డీటెయిల్స్ చూస్తే మొదటిసారి మేడ్చల్ మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశానికి హాజరైన ఎంపీ ఈటల రాజేందర్ను చైర్పర్సన్, కౌన్సిలర్లు శాల్వతో సన్మానించారు. అనంతరం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పలు సమస్యలను చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు ఎంపీ ఈటల రాజేందర్ దృష్టికి తీసుకొచ్చారు. మేడ్చల్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య అయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవడం వల్ల గిర్మాపూర్ మేడ్చల్లకు రాకపోకలకు ఇబ్బంది మారిందని కౌన్సిలర్లు తెలిపారు. మున్సిపాలిటీకి వస్తున్న ఆదాయం సిబ్బంది జీతాలకి సరిపోతుందని, తమరు చొరవ చూపి నిధులు వచ్చేలా చూడాలని ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సమస్యలపై ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ కేంద్రం నుండి రావాల్సిన నిధులు తప్పకుండా వచ్చేలా చూస్తానని తెలిపారు. అదేవిధంగా మేడ్చల్ మున్సిపాలిటీలో పూడూరు, రాయలాపూర్ గ్రామాలు విలీనం కావడంతో ఆ గ్రామాలకు వేసే వాటర్ పైప్ లైన్, డ్రైనేజీ రోడ్లు వంటి పనులను నాణ్యతతో వేయాలని, మళ్లీ వేయకుండా చూడాలని అధికారులకు సూచించారు. Under ground drainage pipe line సరిగ్గా లేక చెరువులలో డ్రైనేజీ నీటిని వదులుతున్నారని, దాని ద్వారా చెరువులు కలుషితమవుతున్నాయన్నారు. దానిపై కూడా దృష్టి సారించాలన్నారు. ఈ సమావేశంలో chairperson Deepika Narasimha Reddy, vice chairman Ramesh, commissioner Nagireddy, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు.
ఈరోజు సర్వసభ సమావేశం మేడ్చల్ మున్సిపాలిటీకి హాజరైన మన గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారికి, మరి కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, మరి ఆఫీస్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున నా నమస్కారములు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మేము సమావేశం ఏర్పరచుకున్నది మన రోడ్స్, మన సీసీ రోడ్సే కానీ బీటీ రోడ్స్ ఎక్కడైతే మనకు రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ బట్టి మేము ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. మాకు కొన్ని వార్డ్స్లలో కూడా ఇప్పుడు అన్ని మేడ్చల్ మున్సిపాలిటీలో ఒక 23 వార్డ్స్ ఉన్నాయి. ఆ వార్డ్స్లో కూడా మాకు కొన్ని దగ్గర సీసీ రోడ్సే కానీ మరి బీటీ రోడ్స్, వాటర్ కానీ మరియు స్ట్రీట్ లైట్ రిక్వైర్మెంట్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ దృష్టిలో ఉంచుకొని మరి మాకున్న ఫండ్, ఆ బడ్జెట్ అంతా ఆ బడ్జెట్ని యూటిలైజ్ చేసుకొని దాని ఆధారంగానే మేము ఈరోజు ఈ సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చే మన బతుకమ్మ దసరా పండుగ కూడా మన స్ట్రీట్ లైట్స్ మరి బతుకమ్మ ఘాట్స్ దగ్గర అవన్నీ ప్రొవైడ్ చేయాలి. మరి మేడ్చల్ మున్సిపాలిటీ అప్పుడైతే మనకి గిర్మాపూర్ ఉండేది, గిర్మాపూర్ మరి అత్వెల్లి, కిష్టాపూర్, మేడ్చల్ 4 ఉండే. మరి ఈ మధ్య కాలంలో మనకి పూడూరు, రైలాపూర్ కూడా ఇందులో విలీనమైంది కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని కూడా మేము ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డైలీ సెగ్రిగేషన్ కూడా మన తడి చెత్త, పొడి చెత్త అవన్నీ కూడా ప్రతి ఒక్క అంశం కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గ్రామాలలో ఉండే సమస్యలు కావచ్చు, మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కావచ్చు, సర్పంచ్లకు, వార్డు మెంబర్కి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు తెలిసినంతగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తెలిసే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ, నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు. ఒకవేళ నిధులు ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి ఉంది. అందువల్ల గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, నిధుల కొరతతో కొంత, నిధులు ఖర్చు పెట్టబడిన తర్వాత డబ్బులు రాక కాంట్రాక్టర్లకి ఇవాళ ఎవరైనా టెండర్ పిలుద్దామంటే కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి వెంటనే పాత బకాయిలు పే చేసి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను కూడా రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ గాంధీ గారి గురించి మాట్లాడినా, ఇంకెవరి గురించి మాట్లాడినా, గ్రామ స్వరాజ్యం, గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పట్టణాల అభివృద్ధి అనేది మాట్లాడుతున్నారు. మాటలు చేతల్లో అమలు కావాలంటే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇవాళ రూపాయి ఖర్చు కాకుండానే అద్దంలాగా ఉండాలంటే అది అయ్యే పని కాదు. డెఫినెట్గా నిధులు ఇస్తేనే ఇలా బాగుపడే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో హైదరాబాద్ చుట్టుపక్కల పట్టణం విస్తరిస్తున్నప్పుడు న్యూలీ ఎక్స్పాండెడ్ ఏరియాలో చెరువులన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. మామూలు పొల్యూట్ కాలేదు. అంటే డ్రైనేజీ పైపుల వ్యవస్థ లేకపోవడం వల్ల ఉన్న డ్రైనేజీ అంతా కూడా చెర్లకే వస్తే, ఒకనాడు ఆ చెర్లు మంచినీళ్ళ చెరువులుగా ఉన్నటువంటి చెరువులు మురికి కూపాలుగా మారిపోయి ఈగలకు, దోమలకు, గుర్రపు డెక్కకి, దుర్మార్గమైనటువంటి వాసనకి ఇలా ప్రజలు విలువెల్లాడుతూ ఉన్నారు. ఇవాళ హైడ్రా పేరిట ఎంత చేసినప్పటికి కూడా వీటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టకపోతే పట్టణాలలో రోగాలు ప్రబలి అనారోగ్యం పాలయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వం బెజ్జాలకు పోకుండా, పెగ్గలకు పోకుండా ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాను.